కార్యముల గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఐదు వచ్చి చదువునాను. దావీదు ఇట్లా నేను నేను ఎల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను. నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీవు. నాకు జీవమార్గములు తెలిపితివి, నీ దర్శనం అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ చాలా విషయాలు మనం చదివాము. వీటిలో దావీదు మరి మేలు పొందినట్లుగా, ఆధ్యాత్మిక జీవితంలో అతడు గొప్ప మేలు పొందినట్లుగా ఈ యొక్క వాక్య భాగంలో రాస్తూ మొట్టమొదటి ఏమంటాడంటే, వీటన్నిటికీ కారణం ఏంటంటే, నేను ఎల్లప్పుడూ ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడి పార్శ్వమునున్నాడు కనుక నేను కదల్చబడను అంటాడు. ఆమేన్. అమ్మా వినండి జాగ్రత్తగా. కొన్నిసార్లు మన సమస్యలను బట్టి, మన యొక్క ఇబ్బందులను బట్టి, మనకు వచ్చేటటువంటి కష్టాలను బట్టి కదిలిపోతూ ఉంటాం, మానసికంగా కృంగిపోతూ ఉంటాం, వేదన పడుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. అయితే దావీదు ఏమంటాడంటే, నేనైతే ఏ పరిస్థితి వచ్చినా కూడా కదల్చబడను, నేను స్థిరముగా ఉంటాను, ఏ పరిస్థితి వచ్చినా కూడా నేను స్థిరముగా ఉంటాను అంటాడు. ఇది ఎలా సాధ్యమైంది? స్థిరంగా ఉండటం ఎలా సాధ్యమైంది అని మనం ఆలోచన చేస్తే బైబిల్ ఏం చెప్తుందంటే, ఎల్లప్పుడూ ప్రభువుని నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను అంటే. చూడండి, కొంతమందికి వాళ్ళు ఏదైతే ఆశపడతారో కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా అదే ఉంటుంది. దొంగోడు ఉన్నాడు, ఏదైనా దొంగతనం చేయాలనుకుంటే వాడి కళ్ళల్లోనే మెదులుతుంటుంది అది, ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడా ఎప్పుడా అని కదా. అయితే దావీదు జీవితంలో దావీదు ఎప్పుడు కూడా దేవుణ్ణి తన కళ్ళ ముందు ఉంచుకున్నాడట.
చెప్పండి. దేవుణ్ణి తన కళ్ళ ముందే ఉంచుకున్నాడట. ఈరోజు క్రైస్తత్వం ఎలా ఉంది అని మనం ఆలోచన చేస్తే, ఎల్లప్పుడూ ప్రభువుని నీ కళ్ళ ముందు ఉంచుకొని నువ్వు భక్తి చేయగలుగుతున్నావా? లేకపోతే ఆదివారం ఒక్కరోజు గుర్తు చేసుకొని మిగతా టైంలో మర్చిపోతున్నావా? ఆ ఆదివారం ఒక్కరోజు దేవుడు గుర్తుంటే చాలు, మిగతా టైంలో ఏమైపోయినా పర్వాలేదు అన్నట్లుగా నువ్వు ఉన్నావా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. అలా ఉంటే కనుక చిన్నదానికి పెద్దదానికి భయపడిపోతూ ఉంటావు. ఎందుకంటే నువ్వు కదలకుండా స్థిరంగా ఉండాలి అనేది దేవుడు ఉద్దేశం అయితే, నేను కదపాలి, అనుక్షణం నిన్ను చిత్రవద చేయాలి, నిన్ను బాధ పెట్ట అనేది సాతాను యొక్క ఉద్దేశం. ఏదైనా తోటలో వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, వాడు ఊరుకున్నాడా? ప్రశాంతంగా ఉంటే ఊరుకున్నాడా? వాళ్ళని తోటలో నుంచి బయటికి పంపించేదాకా వాడు నిద్రపోవాల. ఏమండి, ఈరోజు నీ కన్నుల ఎదుట దేవుడు లేకపోతే, నీ కన్నుల ఎదుట ఆయన వాక్యము లేకపోతే నువ్వు స్థిరముగా ఉండలేవు. ఆమేన్. నువ్వు స్థిరముగా ఉండలేవు. ఇశ్రాయేలీయులు అందరూ భయపడిపోయి తలుపులు వేసేసుకున్నారు గొలియాతు దెబ్బకు తట్టుకోలేక. ఆఖరికి రాజుగారితో సహా. దావీదు మాత్రం ధైర్యంగా వెళ్ళాడట. ఎక్కడ చూశాడు దావీదు? ఎక్కడ చూశాడు? ధైర్యంగా వెళ్ళి పన్నెండు సంవత్సరాలు, సుమారు పన్నెండేళ్ల బాలుడైనటువంటి దావీదు ఆరు మూరల జానుడు ఆజాన బాహుడైనటువంటి గొలియాతుని చంపేశాడట వెళ్ళి. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అని మనం ఆలోచన చేస్తే, గ్రౌండ్లోకి వెళ్తే గొలియాతు కనబడట్లేదు, దేవుడే కనబడుతున్నాడు దావీదుకి. ఆమేన్. తుమ్మితే ఊడిపోయే ముక్కు అనుకోండి, ఎవరేది చెబితే అది వింటారు, ఊరికినే భయపడిపోతూ ఉంటారు. కొంతమంది భక్తి ఎలా ఉంటుందంటే చిన్నదానికి పెద్దదానికి కృంగిపోతూ ఉంటారు, మనుషుల వైపు చూస్తూ ఉంటారు. నువ్వు నిజంగా నీ జీవితంలో మేలు పొందాలని నువ్వు ఎవరి వైపు చూడాలి? ఎవరైతే నీకు సాయం చేస్తారో వాళ్ళ వైపు చూడాలి. ఎవరైతే నిన్ను విడిపిస్తారో వాళ్ళ వైపు చూడాలి. ఎవరైతే నిన్ను ఆదుకుంటారో వాళ్ళ వైపు చూడాలి. అని ఎవరున్నారు అని మనం ఆలోచన చేస్తే, నీ సమస్యలన్నిటి నుండి విడిపించడానికి వాగ్దానం చేసిన వాడు దేవుడు ఒక్కడే. ఆమేన్, హల్లెలూయా. మనుషులు అంటారు, నేనున్నా నీకేం పర్లే, నీకెందుకు నేనున్నాను కదా, నేను చూసుకుంటా అంటారు మనుషులు. కానీ ఎంతవరకు నిలబడతారో తెలియదు. ఆమేన్. నీకు అందరూ నీ చుట్టూ ఉండాలంటే ఒకటేనండి, నీ దగ్గర డబ్బు ఉండాలి. అప్పుడే నీ చుట్టూ అందరు ఉంటారు. నీ దగ్గర ఏమి లేవంటే ఎవరు నీ దగ్గర, ఒకవేళ నువ్వు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తరు, ఎక్కడ అప్పు అడుగుతావు అని. ఏమండి, నిస్వార్థంగా నిన్ను ఆదుకుంటానని వాగ్దానం చేసిన వాడు దేవుడు ఒక్కడే. ఆమేన్. చాలామంది దేవుడి దగ్గరికి వెళ్ళాను, నాకు కట్ల కట్టల డబ్బులు ఏమి రాలేదు, కట్ల కట్టల డబ్బులు ఏమి రాలేదు అని ఎదురు చూస్తుంటారు. చేస్తాడండి. బైబిల్ ఏం చెప్తుందంటే నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును అని చెప్తుంది. ఆమేన్. మెండైన ఆశీర్వాదాలు ఆయన ఇస్తాడు. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, డబ్బులు కావాలా, అవసరతలు తీరిపోతే మంచిదా? గట్టిగా చెప్పండి. అవసరాలు తీరిపోతే మంచిది. ఎందుకంటే డబ్బుతో కూడా కొన్ని అవసరాలు తీరవండి. డబ్బులు ఉన్నా కూడా అన్నిటికీ డబ్బు ఉపయోగపడదు. కానీ దేనికైనా దేవుడు వలన మాత్రం ఆయనకు ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుని వాక్యం వింటున్నటువంటి మనమందరము జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే, నువ్వు కదలకుండా స్థిరముగా ఉండాలి అంటే ఎప్పుడు కూడా దేవుడిని నీ కన్నుల ఎదుట ఉంచుకోవాలి. ఆమేన్. యేసయ్య మానవుడిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు ఒకసారి శిష్యులు పడవలో ప్రయాణం చేస్తూ ఉంటే కొంత దూరం పోయినాక ఆయన నీళ్ల మీద నడుచుకుంటూ వాళ్ళకి ఎదురొచ్చాడు. వాళ్ళు మొదట ఆయన ముఖం గుర్తుపట్టక దూరంగా ఉన్నప్పుడు ఆ చూసి భయపడ్డారు. ఎవరో దయ్యమో భూతమో వస్తుందని భయపడ్డారు. దగ్గరికి వచ్చినాక యేసయ్య చెప్పాడు, భయ భయపడకండి, నేనే నేనే భయపడకండి అని చెప్పాడు. భయపడకండి అని అంటే పేతురు ఆశ్చర్యపోతాడు, ప్రభువా నువ్వు నీళ్ళ మీద నడుస్తున్నావా? నువ్వు నీళ్ళ మీద నడుస్తున్నావు నాయన, అయితే నేను కూడా నడుస్తాను ప్రభువా అని అంటాడు. అయితే నడువు అంటాడు. యేసయ్య వైపు చూసి నీళ్ళ మీద నడుస్తాడు, నీళ్ళ మీద దిగుతాడు, నాలుగు అడుగులు వేస్తాడు. సముద్రం వైపు చూసి మునిగిపోతాడు. ఆయన వైపు చూస్తే నిలబడతాం, పక్కకు చూస్తే మునిగిపోతాం.
లోకాన్ని చూడొద్దు, వ్యర్థమైన వాటిని చూడొద్దు, పనికిరాని వాటిని చూడొద్దు. ప్రభు వైపు చూడు. స్థిరమైనటువంటి పునాది నీకు దేవుడు వేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. చెక్కు చెదరనటువంటి పునాది. ఎన్ని గాలులు వచ్చినా, ఎన్ని తుఫాన్లు వచ్చినా, ఎన్ని అలలు వచ్చినా చెక్కు చెదరని విశ్వాసాన్ని ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఎంతమంది ఈరోజు ఆయన వైపు మాత్రమే చూడగలుగుతున్నారు? భక్తుడైన దావీదు అంటాడు, నేను ప్రభు వైపు చూస్తున్నాను, ఆయన నా కుడి పక్కన ఉన్నాడు కాబట్టి నేను కదలను, కదల్చబడను, ఎప్పుడు స్థిరంగా ఉంటాను, కదల్చబడను అంటాడు. అని చాలామంది కదిలిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ కళ్ళు ఒక తిన్నగా ఉండవు, అన్నీ చూస్తుంటాయి. చూడండి, నూట ఒకటవ కీర్తన మూడవ వచనంలో ఒక మాట చదువు. నా కన్నుల ఎదుట నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యమును ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిని వారి క్రియలు నాకు అసహ్యము, అవి నాకు అంటనీయను. ఆ భక్తుడైన దావీదేమో ఏ దుష్కార్యము నా కన్నుల ఎదుట ఉంచుకొనను, భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యము, అవి నాకు అంటనీయను. నీ కన్నుల ఎదుట ఏముంది? ఏముంది నీ కన్ను? ఏం చూస్తున్నావు? అదే నీ మీద ప్రభావం చూపిస్తుంది. అందుకనే భక్తుడు అంటాడు, ఎల్లప్పుడూ నీ వాక్యము మీదే నా కన్నులు ఉన్నాయి, ఎల్లప్పుడూ నీ వైపే నా కన్నులు ఉన్నాయి. దేవుని వైపు ఏ పరిస్థితి వచ్చినా నువ్వు దేవుని వైపు చూస్తే నువ్వు స్థిరంగా ఉంటావు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే ఆయన మధ్యలో వదిలేసి వెళ్ళిపోయేవాడు కాదండి. ఆమేన్. ఆయన మధ్యలో విడిచిపెట్టేవాడు, స్థిరముగా ఉంచ ఉంచుతాడు నిన్ను, ఎప్పుడు కదలకుండా స్థిరముగా. సింహం వచ్చింది, దావీదు గొర్రెలు కాస్తున్నప్పుడు సింహం వచ్చింది. అయితే దావీదుకి ఎంత ధైర్యం వచ్చింది, సింహం కంటే నేనే బలవంతుణ్ణి అన్నంత ధైర్యం వచ్చేసింది. ఎలా? దేవుని వైపు చూడగలిగాడు కాబట్టి. హల్లెలూయా, హల్లెలూయా. సింహమే పారిపోయిందండి. ఎలుగుబంటి వచ్చింది గొర్రె గొర్రెలను ఎత్తుకెళ్ళిపోవడానికి. కానీ దావీదుకి దేవుని వైపు చూడటం వల్ల వచ్చిన బలం ఎంతంటే, ఎలుగుబంటి కంటే నేనే బలవంతుణ్ణి అన్నట్లుగా అంతటి బలం వచ్చింది. కారణం ఏంటి తెలుసా ప్లారా?
దేవుడి బలానికి మించింది భూమి మీద ఏది లేదు. హల్లెలూయా. అందుకే దావీదు దేవుణ్ణి ఆశ్రయించాడు, ఆయన మీద ఆధారపడ్డాడు. కాబట్టే గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు నేను భయపడను అంటాడు. భయం అంటే ఏంటో దావీదు తెలియదండి. కారణం ఏమిటంటే దేవుని శక్తి మీద దావీదుకు నమ్మకం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క శక్తిని ఆశ్రయించాడు కాబట్టి దావీదు కూడా పొరపాటు చేశాడు, చేశాడండి, తప్పు చేశాడు. తప్పు చేసినప్పుడు ఎప్పుడైతే నీ కన్నులు పక్కకు తిరిగినాయో దేవుణ్ణి కోల్పోతావు. అలాగే దావీదు కళ్ళు ఒకసారి పక్కకు తిరిగినాయి, దేవుణ్ణి కోల్పోయాడు. బైబిల్ చెప్తుంది, నా కళ్ళు క్షీణించిపోతున్నాయా, నా ఎముకలు క్షీణించిపోతున్నాయి, నా కన్నులు గుంటలు పడిపోతున్నాయి అన్నంతగా మళ్ళీ దేవుడి సన్నిధిలో ఏడ్చాడు. ఒక్కసారి దేవుణ్ణి కాదని పక్కకు చూసినందుకు అనేకమైన శోధనలో పడ్డాడు. ఒక్కసారి దేవుని సన్నిధిని విడిచిపెట్టి తప్పుడు మార్గంలోకి వెళ్ళినందుకు అనేకమైనటువంటి శ్రమల పాలయ్యాడు, కష్టాల పాలయ్యాడు. ఏడ్చాడు, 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 ఎంతగానో ఏడ్చాడు. బైబిల్ చెప్తూ, నేను మూలుగుతూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచున్నాను, నా కన్నీళ్లతో నా పరుపును తేలజేయుచున్నానని చెప్పి దేవుని సన్నిధిలో అంగలారుస్తాడు. మళ్ళీ దేవుడు తనకి కనబడేదాకా, మళ్ళీ తన కన్నుల ఎదుట నుండి పాపము తొలగిపోయేదాకా దేవుడి సన్నిధిలో పశ్చాత్తాపపడి ఏడ్చి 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 తిరిగి మళ్ళీ దేవుని సన్నిధిని సంపాదించుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈరోజు దేవుడు మాటలు వింటున్నటువంటి మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. దావీదు కంటే ముందు రాజ్య పరిపాలన చేసింది సౌలు. స్థిరంగా ఉన్నాడా? స్థిరం లేదు. తన కళ్ళు నిండా వ్యామోహం, రాజ్యం వ్యామోహం, డబ్బు, బంగారం అంతా తన కళ్ళ ముందు దేవుణ్ణి వదిలేశాడు. ఏమైంది? ఒక శపితమైన మరణాన్ని పొందాడు అతను. దావీదైతే నాకు నువ్వుంటే చాలయ్యా, నీ వాక్యమే నాకు బంగారం, నీ వాక్యమే నాకు వెండి, నీ వాక్యమే నా ధనం, నీ వాక్యమే నా గని, అన్నట్లుగా భక్తి జీవితాన్ని కొనసాగించాడు దావీదు. హల్లెలూయా. అందుకనే దావీదు సింహాసనం భూమి ఉన్నంత వరకు ఉంటుందని దేవుడే వాగ్దానం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ కన్నుల ఎదుట నుండి దేవుణ్ణి తప్పించడానికి, నీ కన్నుల ఎదుట నుండి దేవుని వాక్యాన్ని తప్పించడానికి దుష్టుడైన సాతాను అనేక రకాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ ఎవరున్నారు నీతిమంతులు, పాస్టర్ గారు అలాగే చెప్తాడు అని సాతానుడు వచ్చి చెవిలో చెప్తాడు. ఆ పర్వాలేదు. ఒక అమ్మ చుట్టగాల్చామ్మ నా దగ్గరకు వచ్చి చెప్తుంది, చుట్టగాల్చామ్మ. నేను మానలేను బాబు, దేవుడికి చెప్పేశాను, దేవుడికి చెప్పేశాను. అప్పుడు ఆయన ఓకే పర్వాలేదులే, పరలోకంలో ఫస్ట్ కాకపోయినా సెకండ్లోనో థర్డ్లోనో ఉంటావునని దేవుడు పర్మిషన్ ఇచ్చాడా? దేవుడికి చెప్పేసుకున్నావు కదా, ఇంకా దేవుడు ఇంకా నువ్వు మందిరానికి రావటం ఎందుకు, నువ్వే కదా చెప్పేసుకుంటున్నావు, చెప్పేసుకో, ఇంటికాడ కూర్చో. ఇక సైతాన్ గడి కళ్ళు మూసేస్తే అలా ఉంటుంది. ఇది నిజమా? దేవుడేమన్నా పండు ఏ తోటలో ఏమన్నా పండు తినొద్దన్నాడా అని సాతాను వచ్చి అడిగినప్పుడు అవ్వ చెప్పింది, నిజమేనయ్యా తినొద్దన్నాడు అని. తినండి పర్లేదు, దేవుడి కంటే గొప్పవాళ్ళు అయిపోతారు అని చెప్పగానే తినేసింది. తిను బయటికి తోసేశాడు. రేపు నిన్ను కూడా అలాగే బయటికి తోసేస్తాడు, అంతే. నీ కళ్ళ ముందు ఏముండాలి? నీతి మార్గం ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. దేవుని వాక్యానుసారంగా నువ్వు నడుస్తున్నావు లేదా ఎప్పటికప్పుడు నిన్ను నువ్వు పరీక్షించుకుంటూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడే బైబిల్ చెప్తుంది, ఆ దావీదు ఇట్లా నేను నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని, ఆయన నా కుడిపార్శ్వమునున్నాడు గనుక నేను కదల్చబడను. కావున నా హృదయము ఉల్లసించెను, నా నాలుక ఆనందించెను, మరియు నా శరీరము కూడా నిరీక్షణ కలిగి నిలకడగా ఉండును. నువ్వు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. నాకు జీవమార్గములు తెలిపితివి, నీ దర్శనము అనుగ్రహించి నన్ను ఉల్లాసముతో నింపెదవు. హల్లెలూయా, హల్లెలూయా. మన ముందు నడిచినటువంటి భక్తులను మనం మాదిరిగా చూసుకొని దేవుడు వారి కన్నుల ఎదుట ఉన్న ఉంచుకొని నడిచిన వాళ్ళు ఎలా ఉన్నారు? దేవుణ్ణి పక్కన పెట్టి వాళ్ళ ఇష్టానుసారంగా నడిచిన వాళ్ళు ఎలా ఉన్నారు? ఏ రోజైతే నువ్వు దేవుడిని పక్కన పెట్టి దారి తప్పుతావు, అప్పటి నుంచి ఎండిపోవటం మొదలు పెడతావు. నువ్వు ఎండిపోతావు, ఇంకంతే, మేలు పొందలేవు, ఇంకా తగ్గిపోతుంటాయి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కొద్దిగా లైట్లన్నీ ఆరిపోతుంటాయి, చీకటి అయిపోతుంటాయి. ఇంకా ఎప్పుడైతే దేవుని మార్గంలోకి నువ్వు వస్తావు, పచ్చబడతావు అనమాట. ఆయన వైపు చూస్తే ఆ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? ఆయన ముఖములో మన రహస్య పాపాలు కనబడుతున్నాయి అంట. తొంభై కీర్తనలు అంటాడు, ఆయన ముఖ కాంతిలో మన రహస్య, ఆయన వైపు చూస్తే చీకటి నీ దరిదాపులకి రాదు. ఆయన వైపు చూస్తూ ఏ పాపములో నువ్వు ఉండలేవు, ఏ చెడుతనం నీ దరిదాపులకు రాదు. ఆయన వైపు చూసి నీ భక్తి జీవితాన్ని కొనసాగించినప్పుడు ఆ ఆశ్చర్య కార్యాలు నీ జీవితంలో చూస్తావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన వైపు చూడాలి, వెనక్కి చూడకుండా వెళ్ళిపోండి అన్నాడు దేవదూతలు. లోతు కుటుంబానికి చెప్పారు, సొదొమ గొమొర్రాలో పాపం పెరిగిపోయింది, మీరు వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోండి, పట్టణం వదిలేసి వెళ్ళిపోండి అంటే సగం దూరం వెళ్ళాక వెనక్కి తిరిగి చూసిందంట. మనసంతా ఇక్కడే ఉంది పాపం. కొత్త కొత్త వస్తువులు కొనుక్కుంది, కొత్త కొత్త చీరలు కొనుక్కుందేమో అండి, ఎండి బంగారాలు ఉండిపోయినాయేమో లోపల. వెనక్కి ఎందుకు చూసింది? పోయే కాలం దగ్గర వద్దని చెప్పారు కదా, వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పినప్పుడు ఇంకా వెనక్కి తిరగకూడదు అంతే. వెనకొక అడుగు ముందొక అడుగు అయితే ఎప్పుడు ముందుకెళ్తావు నువ్వు? ఏమండి ఎప్పుడు ముందుకెళ్తావండి? వెనకొక అడుగు ముందొక అడుగు. దేవుని బిడ్డవేనా నువ్వు? అసలుకి మారు మనసు పొందేవా? కడగబడ్డావా? పాపాలు ఒప్పుకున్నావా? పశ్చాత్తాపడ్డావా? తీర్మానం చేసుకున్నావా దేవుడి సన్నిధిలో? అయ్యా ఇక పాపము జోలికి వెళ్ళను, ఇది మొదలుకొని నీ నీతి మార్గంలో నన్ను నడిపించు, నీ వెలుగులో నన్ను నడిపించు, పరిశుద్ధతలో నన్ను నడిపించని తీర్మానం చేసుకున్నావా? మళ్ళీ అప్పుడప్పుడు సైతాన్ని గడి చేయి పట్టుకుంటున్నావా? మళ్ళీ అప్పుడప్పుడు చీకట్లోకి వెళ్తున్నావా? జాగ్రత్త. అలా ఉంటే దేవుని వలన నువ్వు మేలు పొందలేవు. దేవుడు నీ జీవితంలో మేలు చేయాలంటే ఆ దేవుని వాక్యం ఏం చెప్తుందో వాక్యాన్ని బట్టి నిన్ను దిద్దుకొని సరి చేసుకోవాలి. హల్లెలూయా. ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని చదువుదాం ఒకసారి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఇరవై ఆరవ కీర్తన త్వర త్వరగా.
నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును ఆ నీ సత్యమును అనుసరించిన నీ కృపను నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. చాలు. ఏముండాలి నీ కళ్ళ ముందు? నీ కళ్ళ ముందు ఏముండాలి? దేవుని మార్గం ఉండాలి, చీకటి మార్గం కాదు. నీ కళ్ళ ముందు ఏముండాలి? దేవుని వాక్యం ఉండాలి, పాపము కాదు, చెడుతనము కాదు. అయ్యా నా కన్నుల ఎదుట ఏ దుష్కార్యము నేను ఉంచుకోనయ్యా, యథార్థ హృదయుడనై నడుస్తాను నీ మార్గంలో అంటున్నాడు. అది నిన్ను నీవు దేవుని సన్నిధిలో దేవునికి అప్పగించుకోవడం అంటే. ఆమేన్, హల్లెలూయా. నీవే నీ ఇష్టానుసారంగా నడిచి దేవుడికి తెలీదా? దేవుడికి నా గురించి అంతా తెలుసు. నీ ఇష్టానుసారంగా నువ్వు నడిచి వాక్యానికి వ్యతిరేకంగా నడిచి దేవుడికి అన్నీ తెలుసు. దేవుడికి ఎందుకు తెలియదు? అన్నీ తెలుసు. అని వాక్యానుసారంగా నువ్వు నడవకపోతే నువ్వు మేలు పొందవు. ఆ సంగతి నువ్వు తెలుసుకోవాలి. ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు పరలోకంలో ప్రవేశించడు, కానీ నా తండ్రి చిత్తము చేయవాడే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తాడు. అందరూ ప్రభువా ప్రభువా అంటారు. ప్రభువా ప్రభువా అని పిలిచినవాడు అందరూ పరలోకం వెళ్ళరండి. ఆయన వాక్యానుసారంగా నడుస్తున్నావా లేదా? ఆమేన్, హల్లెలూయా. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రం నీతి కలగదు నీకు. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రం పరిశుద్ధత కలగదు. ఆయన మార్గమును అనుసరించి నడిచినప్పుడే నీకు నీతి కలుగుతుంది. ఆమేన్. ఆపత్కాలంలో నిన్ను విడిపించాలంటే నువ్వు మారు మనసు ఏం పొందక్కర్లేదండి. కష్టకాలంలో నిన్ను ఆదుకోవాలంటే బాప్తిసం పొందక్కర్లేదండి. కష్టం వచ్చిన ప్రతి ఒక్కరిని ఆయన ఆదుకుంటాడు. పరలోకి వెళ్ళాలంటే, నిత్య జీవానికి వారసుడు అవ్వాలంటే ఇక్కడే కడగబడాలి, శుద్ధి చేయబడాలి, మారు మనసు పొందాలి, నీతిమంతుడుగా తీర్చబడాలి. ఆమేన్. నీతిమంతుడుగా తీర్చబడకుండా నీతిమంతుల రాజ్యములో నువ్వు ఎలా ప్రవేశిస్తావు అని దేవుని వాక్యం బహుస్పష్టంగా చెప్తుంది. కాబట్టి దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనమందరము ఏ ఏ విషయాల్లో తప్పిపోతున్నామో, ఏ ఏ విషయాల్లో బలహీన పడిపోతున్నామో, ఏ ఏ విషయాల్లో దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుస్తున్నామో తెలుసుకొని దేవుని సన్నిధిలో మనల్ని మనం దిద్దుకొని సరి చేసుకుంటే దేవుడు తప్పకుండా ఆయన మనల్ని సంతోషంగా స్వీకరిస్తాడు. ఆమేన్. అట్టి కృప దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక.